హృదయాలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన.
చక్కని ప్రత్యుత్తరము యెహోవా వలన.
మనము ఉదయమే లెగగానే మన హృదయంలో ఎన్నో ఆలోచనలు కలిగి లేస్తాం. ఒకటి మన కుటుంబ పక్షంగా, రెండు అంటే కుటుంబం అనగా ఏం తినాలి, ఏం తాగాలి, ఈ రోజంతా ఎలా జరగాలి, రెండు దేవుని పరిచర్య ఎలా చేయాలి అనుకునే కొన్ని ఆలోచనలు మనం కలిగి ఉంటాం. కానీ చక్కని ప్రత్యుత్తరం ఇచ్చేది ఎవరంటే మహాకృప కలిగిన దేవుడే.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన తప్ప ఎవరూ మనకి మంచి ఆలోచన ఇచ్చేవారు కాదు.
లేరండి.
కనుకనే మనం రోజు ప్రార్థన ఎంత చేస్తామో అంతకన్నా ఎక్కువగా వాక్య ధ్యానాన్ని కూడా బాగా చేయాలి. అంటే క్రమముగా బైబిలు ప్రారంభం నుంచి ముగింపు వరకు చదవండి. దాంతో పాటుగా మనము కీర్తనలు, సామెతలు కూడా అధికముగా చదవడం ద్వారా దేవుడు ప్రభువుని మనం ఎలాగ ఆరాధించాలో, ఎలాగ ప్రార్థన చేయాలో, ఎలాగ స్తుతించాలో, ఎలా గౌరవించాలో కీర్తనల ద్వారా మన యొక్క కుటుంబ స్థితిని, సేవా పరిస్థితిని, లోకములో మనం ఎలాగ జ్ఞానం కలిగి ఉండాలో సామెతల గ్రంథాలు మన జీవితాల్లోకి నేర్పుతాయి. మూడవది, పత్రిక పాఠాలు బాగా చదవడం ద్వారా సంఘాలను ఎలా నడిపించాలో, ఎలాగ కట్టాలో, సంఘ విశ్వాసులతో ఎలా మాట్లాడాలో మనం తెలుసుకోగలుగుతాం. రెండవది, సువార్తలు చదవడం ద్వారా సువార్త ఎక్కడ ఎలాగ ప్రకటించాలో మనం తెలుసుకుంటాం. అంటే బైబిల్ గ్రంథం చాలా ఉన్నతమైన గ్రంథం. దాన్ని అందుకునే ప్రపంచంలో పరిశుద్ధ గ్రంథం అని నామకరణం చేశారు. ఈరోజు నేను అంటాను, అన్ని విషయాలు మనకి తెలిసినంత మటుకు తెలుసుకోవడమే మంచిది. తెలుసుకోవడమే మంచిది. అంటే చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. ఎక్కడో ఒక సమస్య ఉంటుంది, దాన్ని మనం ఏం చేయగలం కనుక తెలుసుకోవడం ద్వారా కొద్దో గొప్ప చెప్పడానికి అవకాశం ఉంటుంది. లేదంటే తప్పించుకుని మనం వెళ్ళిపోవడం. యేసు ప్రభువే తప్పించుకుని కొన్ని సందర్భాలు ఏం చేశారండి, ఆయన తప్పించుకుని వెళ్ళిపోయారు. కనుక మన హృదయాలోచనలు ఎలాగ ఉన్నాయి చూడండి. ఇద్దరు భక్తుల్ని నేను మీ ముందు పెడతాను. పాత నిబంధనలో యోనాతో దేవుడు మాట్లాడాడు అంటే మీకు బాగా అర్థమవుద్దని భక్తుల్ని జ్ఞాపకం చేసి ప్రభు ఏమన్నాడంటే, నినివే పట్టణానికి వెళ్ళు, వాళ్ళందరూ దుర్మార్గులు అయిపోయారు కనుక కొన్ని దినాలకి పట్టణాన్ని నాశనం చేస్తానని, దుర్గతి కలుగుతుందని ప్రకటించు అన్నాడు అని చెప్పాడు. ఈ యొక్క యోనా ఏం చేశాడంటే హృదయంలో ఏ ఆలోచన పెట్టుకున్నాడంటే పారిపోవాలి అని పెట్టుకున్నాడు. ఏం చేయాలనుకున్నాడండి? పారిపోవాలనుకున్నాడు. కనుక తన దగ్గర డబ్బులు ఉన్నాయి కనుక ఏం చేశాడంటే తప్పించుకుని వెళ్ళిపోతున్నాడు. మనం కాదు కానీ కొంతమంది సేవకులు కొన్ని కష్టతరమైన ప్రార్థనలకు తప్పించుకుంటారు.
కొద్దిగా ఎలా చెప్తానంటే కొంతమంది సేవకులు కొంత ఒక్కోసారి నచ్చదు, ఏమంటే మళ్ళా కామెంట్ చేస్తారు, అక్కడెక్కడ శిష్యులను అక్కడెక్కడ ఇది చేస్తూ ఉంటారు, కొన్ని వెలుగులోకి వస్తూ ఉంటాయి. మరి నేననేది ఏంటంటే మన మోకాళ్ళ జీవితమే మనల్ని ఒక వజ్రంగా దేవుడు చెప్తాడు, ఒక మహిమకరంగా దేవుడు చెప్తాడు. మన మోకాళ్ళ జీవితమే మనల్ని. భక్తసింగ్ గారు చూడండి, ఏం చేయలేదంట, ఆ ఇల్లులో మోకరించిన స్థలం అంటే గుంతలు పడిపోయిందంట. తీర్మానమే స్థిరం, దేవుడి తీర్మానానికే మనం ఒప్పుకోవాలి.
స్థిరము.
కనుక వెళ్ళిపోయాడు. ఏమున్నాయి ఈయన దగ్గర? టికెట్కి డబ్బులు ఉన్నాయి, వాడు ఎక్కేసి. మరి పంపించింది ఎవరు? దేవుడు. అంటే వెళ్ళమన్న చోటకు మనం ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళాలి. కష్టమైన శ్రమైన అది మరణమైన వెళ్ళాలి. వెళ్తున్నప్పుడు దేవుడు అతనికి ఒక ఉపద్రవాన్ని కలుగజేయించాడు. అందులో చాలామంది ప్రయాణస్తులు ఉన్నారు. మరి కెరటాలు వస్తున్నాయి, ఓడ కిందకి పైకి తూలిపోతుంది. మరి ఓడలో ఉన్న బరువు సామాన్లన్నీ సముద్రంలో పారేశారు, అయినా ఆగడం లేదు.
పడేసి.
కానీ చెరసాల నాయకుడికి ఒక ఆలోచన వచ్చి సీట్లు వేశాడు. ఆ సీటి యోనా పేరు మీద. దేవుడు చెప్పిన ఆలోచన ప్రకారంగా సేవకుడు వెళ్ళకపోతే అన్యజనుల మధ్యలో మనల్ని అవమానాన్ని కూడా ఒక్కోసారి అప్పగిస్తాడు అప్పగిస్తాడు ఒక్కోసారి. పౌలు దేవుడు యిర్మీయా ప్రవక్త కాలంలో యూదా ప్రజలందరినీ బబులోను రాజు చేతి కిందకి వెళ్ళిపోమన్నాడు. వెళ్ళిపోతేనే మీరందరూ ప్రాణాలు దక్కించుకుంటారు, వెళ్ళకపోతే మీ ప్రాణాలు దక్కవని చెప్పారు. బాగా చదవండి యాభై రెండు అధ్యాయాలు. వెళ్ళాలి అంటాడు. యిర్మీయా ప్రవక్త పిలువబడిన ప్రవక్త, నిజమైన ప్రవక్త, విలాప ప్రవక్త, కన్నీరు కార్చే ప్రవక్త. ఆ మిగిలిన ప్రవక్తలందరూ అబద్ధికులు, వేషధారులు, సొంతంగా నిలబడిపోయారు, వారి పేర్లు పెట్టుకున్నారు. అటువంటి వారి మధ్యలో దేవుడు బలపరిచి, నీ తల్లి గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఏర్పరచుకున్నాను, ప్రతిష్ఠించుకుని వెళ్ళు, నువ్వు వెళ్ళిన చోటల్లా నీ కాపుదలగా ఉంటాను. వెళితే మీరు క్షేమముగా. దేవుడు లోబడిపోమన్నప్పుడు మనం ఏమవ్వాలంటారు? లోబడిపోవాల్సిందే. దానికి వ్యతిరేకంగా చేయడానికి వీలు అక్కడ లోబడటం ఏంటంటే, ఇక్కడ లోబడటం ఏంటంటే, ఎలాగెళ్తాం ఏంటంటే అనుకోకూడదు. కొన్ని సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు ఆయన ఆలోచన స్థిరపడతాడు తప్ప మన ఆలోచనలు నెరవేరు. రెండవది, ఈ యోన వాళ్ళు అడిగినప్పుడు చెప్పాడు, నేను దేవుని సన్నిధిలో నుంచి పారిపోతున్నానని. ఎంత అవమానం!
వాళ్ళ దేవుడికి భయపడుతుంటే ఈయన భయపడకుండా వెళ్ళిపోతాడు విచ్చలవిడిగా. అంటే సుఖవంతమైన కార్యక్రమాలు పరిచర్యలు ఎక్కడున్నాయో కొంతమంది సేవకులు వాటి కొరకు పరిగెడతారు తప్ప మోకాళ్ళు జీవితం. అంటే ఈ రోజంతా మోకాళ్ళతో ప్రార్థన చేయాలి రెండు అన్నాం అనుకోండి, ఎవరిని వస్తారా? వస్తారండి? చాలా మంది రారు. అయ్యా ఈరోజు మీటింగ్ అంటాను నేను, ఎవరో వాకింగ్ చెప్తున్నారంటే అన్నాం అనుకోండి, ఏదైనా చెప్పారనుకోండి, గిఫ్ట్ అన్నాం అనుకోండి, పరిగెత్తుకుని నేను అంటాను, కష్టతరమైన దేవుని యొక్క ఆలోచన ఎలాగుంటుందంటే కష్టములో నుంచి నిన్ను ఏం చేస్తాడంటే ఒక ఉన్నతమైన వజ్రంగా దేవుడు నిన్ను, ఒక ప్రవక్తగా దేవుడిని నిలబెడతాడు. ఆయన అన్నాడు, నేను ఈ ఉపద్రవము నుంచి మీరు తప్పించుకోవాలంటే నన్ను తీసుకెళ్ళి సముద్రంలో. చూడండి ఎంత శ్రమ తెచ్చుకున్నాడు తన ఆలోచన ప్రకారంగా వెళ్ళి. ఒకటండి, సముద్రంలో వేయబడ్డాడు, చేప కడుపులో ఉన్నాడు మూడు దినాలు. చూడండి, ఇతని ద్వారా క్షేమంగా వెళ్ళే వాడలో ఉన్న వారికి ఏం కలిగింది? శ్రమ కలిగింది. వారి ఆదాయం అంతా సముద్రం పాలైంది. కానీ ఇంకో విషయం ఏంటంటే నిజమైన దేవుడు యోనా దేవుడని వాళ్ళు తెలుసుకోగలిగారు. ఆయన మొక్కుబడులు చెల్లించారు, మొక్కుకున్నారు నిజమైన దేవుడు. సరే, వాళ్ళు భయపడ్డారు, చేప భయపడి ఎప్పటి నుంచి ఉందో తెలియదు కానీ ఆయన పట్టుకోవడానికి, క్యాచ్ పట్టుకోవడానికి రెడీగా ఉంది. కానీ తన స్వహస్తాలతో చేసుకున్న ప్రవక్త, దేవుడు ఎన్నుకున్న ప్రవక్త, దేవుడు మాట అన్నాడా? ఆలోచన మార్చుకున్నాడు. చెప్పండి, ఏం మార్చుకున్నాడు?
ఆలోచన.
ఆలోచన మార్చుకున్నాడు. ఇది రాసిన ఆయన కూడా ఆలోచన మార్చుకున్నాడు కాబట్టి ఎన్ని రాశాడు. ఏం మార్చుకున్నాడు? ఇది రాసిన ఆయన కూడా మధ్యలో ఆర్యలు ఎక్కువైపోయి ఆలోచన మార్చుకున్నాడు అనమాట. ఏం మార్చుకున్నాడు? ఆ ఆలోచనలు ఏమైపోయినాయి? మనోన్ని లాస్ట్కి విగ్రహాధికుడిగా చేశాడు. ఏం చేసినాడు? లాస్ట్కి విగ్రహాడు. హృదయాలోచనలు మనుషుని, కానీ దేవుని ఆలోచనే స్థిరమైనది. మన సేవలో దేవుని ఆలోచన ప్రకారంగా వెళ్ళాలి తప్ప, దేవుణ్ణి అడిగి వెళ్ళాలి తప్ప, రమ్మన్నారు కదని రెడీ అయిపోయి పరిగెట్టుకెళ్ళిపోతే కొన్ని నష్టాల్లో, కష్టాల్లో, శ్రమల్లో, శోధనలో పడతాం. ఇది అవునా నిజమా అని వెళ్ళినప్పుడు దేవుని బిడ్డారా, ఆ పట్టణము నదికి, సముద్రానికి, పట్టణానికి దేవుని బిడ్డలారా కొన్ని కిలోమీటర్ల దూరం అది. ఆ పట్టణము ఒక వ్యక్తి నడవగలిగినంత, మూడు దినాలు నడవగలిగినంత పరిమాణం కలిగిన పట్టణం. అక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటించాడు. అది ఆ దుర్వార్త చెప్పాడు. ఏ వార్త అంటే మీరు నశించిపోతారు అన్నాడు. అంతే.
వెంటనే ఆ మాట రాజు మొదలుకొని దాసి వరకు విని వాళ్ళు ఏం చేశారండి? గోనె పట్ట లక్ష ఇరవై వేల మంది గుడంటే ఏంటో ఎడమంటే ఏంటో తెలియని అమాయక ప్రజలు. వాళ్ళు మారారు. కానీ యోనా ఆలోచన ఏం మారలేదు. నాకు ఎవడు ఇంట్లో కేకేయలేదు, నాకు కుర్చీ వేయలేదు, నాకు నీళ్ళు ఇవ్వలేదు, నాకు నన్ను పట్టించుకోలేదు, ఇదే బాధపడుతున్నాడు. అంటే చాలామంది దేవుని సేవలో ఆ రిసీవింగ్ ఎలాగుంది అని చూస్తాడండి. నీకు ఎప్పుడైతే రిసీవింగ్ కరెక్ట్ లేదో ప్రభు నీ జీవితంలో పనిచేస్తాడంతే. నీకు ఎక్కడైతే గౌరవం తగ్గిపోయిందో అక్కడే నిన్ను గౌరవమైన వ్యక్తిగా దేవుడు నిలబెడతాడు. ఎక్కడైతే అవమానం వచ్చిందో అక్కడే నీకు ఖ్యాతిని దేవుడు కలుగజేస్తాడు. ఎక్కడైతే నిన్ను నిరాకరించారో అక్కడే దేవుడు ఒక ఉన్నతమైన స్తంభంగా దేవుడు. చాలామంది నాకు వెళ్ళానండి, సరిగ్గా పట్టించుకోలేదండి, ఎలాగండి అంటారు. ఇంకోసారి వెళ్ళు, ఇంకోసారి వెళ్ళు, తప్పేముంటుంది. ఒకసారి సుధాకర్ గారు చెప్పారు, ఒకసారి ఎవరో ఊళ్ళో పెద్దోళ్ళట ప్రార్థన చేయించుకోవడానికి పిలిపించుకున్నారంట. మరి దానియేలు గారికి దానియేలు గారికి గుర్తుందో లేదో తెలియదు. వాకట్లో నిలబెట్టుకుని ప్రార్థన చేయించుకున్నారు. ఆ తర్వాత మరలా వరండాలోకి రమ్మన్నారు. ఆ తర్వాత వాళ్ళు హాల్లోకి, ఆ తర్వాత గదిలోకి కేకేశారు. దేవుని స్తోత్రం. కొన్ని సందర్భాల్లో కొన్ని ఆలోచనలు, నీ ఆలోచనలతో సంఘాలని ఒకసారి పాడు చేసుకుంటాం మనం. ఏమండి, మనల్ని కేకేసి దండేసి కూర్చోబెడితే అదే గొప్ప ఆహ్వానం కాదు, కాదు, కాదు. ఎక్కడైతే నువ్వు దేవుని నామములో దేవుని పరిచర్యలు ఇబ్బందులు పాలవుతావో, కష్టాలు పాలవుతావు, శ్రమల పాలవుతావో, ఆకలి దప్పులతో ఉంటావు, అవమాన పాలవుతావో, అక్కడే దేవుడు ఉన్నతమైన శిఖరాన్ని దేవుడు నిన్ను, అదొక సాక్ష్యం నీకు, అదొక సాక్షి. ఆ సాక్షిగా నువ్వు నిలబడాలంటే దేవుని బిడ్డలారా, మనము చాలాగా మన ఆలోచనలు పక్కన పెట్టుకుని దేవుని ఆలోచనలు కలిగి మనం ముందుకు వెళ్ళాలి. దేవుని స్తోత్రం. చూడండి, ఈయన ఆలోచనలు అలాగే ఉన్నాయి, కానీ అక్కడ దేవుడు చెప్పమన్న మాట చెప్పగానే లక్ష ఇరవై వేల మంది ఏమయ్యారండి? మారు మనసు పొంది రక్షణ పొందారు. ఒక్కడే చెప్పాడు పట్నమంతా దుర్వార్త వస్తుందని. ఏమండి, నేనంటాను జాగ్రత్త మన జీవితం. అందుకే మన ఆలోచనలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయనకి అందుకే యెషయా గారు ఏం బిరుదు పెట్టాడంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు. అంటే ఐదు గుణాలు మనలో ఉండాలి. కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. సమాధాన పడరు, ఫీల్ అయిపోతూ ఉంటారు. జాగ్రత్త మన జీవితాలు దేవుని బిడ్డలారా. దేవుని సేవలో ఆటుపోట్లు ఎన్నో ఉంటాయి, కష్టాలు ఎన్నో ఉంటాయి. ఏమండి, ఇంకో విషయం చెప్పడం మీకు, యేసు ప్రభు సిలువేసింది ఎవరండి? యూదులే. వాళ్ళ అన్నదమ్ములు ఎవరైనా ఒప్పుకున్నారా ఆయన్ని? ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాతే సాక్షులుగా బయటకు వచ్చారు.
ఏమంటే యోధా అని యాకోబు అని ఎప్పుడు వచ్చారు బయటికి? బయటికి తర్వాత వచ్చారు. ఆయన గురించి తర్వాత తెలుసుకున్నారు. ఒక మనము బ్రతుకుండగా నీకు విలువ తెలియకపోవచ్చు కానీ రాకపోవచ్చు, కానీ చనిపోయిన తర్వాత ఆ విలువ ఎంత ఉండదో మన కళ్ళారు ఇప్పుడు ప్రవీణ్ గారి కొరకు చూస్తున్నామండి.
ఆమేన్.
ఏమండి, ప్రవీణ్ గారి కొరకు చూస్తున్నాం. ఒక హిందువు కానీ, ఒక ముస్లిం కానీ, ఏదో ఒక బౌద్ధం కానీ, వీళ్ళందరూ గ్రంథాలని చదివిన వాళ్ళు కానీ ఆయన దగ్గర ఉన్న గ్రిప్పు, ఆయన దగ్గర ఉన్న మెటీరియల్ మా దగ్గర లేదు అన్నారు. అది లేదు మా దగ్గర. నేను అంటాను, ఇప్పుడు ఎవరైనా ఆ సాక్ష్యాన్ని ఆపగలరా? ప్రపంచమంతా సాక్షిగా అయిపోయింది. కానీ మనిషి లేకపోవచ్చు, కానీ మన ఉద్దేశాలు, మన ఆలోచనలు ఎలాగుంటాయంటే మన ముందే డబ్బా కొట్టాలి, వాళ్ళకి మన ముందే గౌరవించాలి. కొంతమంది ఫీల్ అయిపోతూ ఉంటారు. నేను అంటాను అలా కాదండి, మన ఆలోచనలన్నీ దేవుడు సఫలీకృతం చేయాలి. కానీ ఇక్కడ యోన తన ఆలోచనతో వెళ్ళాడు, కానీ దేవుడు ఆలోచన నినివే పట్టణంలో జరిగించాడు. దేవుని స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
ఎవరు ఆలోచన స్థిరమైందండి? యోనాదా దేవునిదా?
దేవుందే.
ఇప్పుడు హల్లెలూయా గారి పట్ల ఆరికిరవులో ఏది స్థిరమైంది? ఆ రోజు అనుండొచ్చు, అమ్మ ఒక్కదాన్ని వెళ్ళిపోతున్నావమ్మా, ఎవరికాల్లో భర్తను బాగొట్టుకున్నావు, ఎలా బతుకుతావు ఏంటి అని ఉండొచ్చు బంధువులు కూడా. కానీ నడుము కట్టుకుని ఈ రోజున హల్లెలూయా గారు అంటే ఆరికిరవులో చుట్టుపక్కల ఎవరికి తెలియని ఆవిడ. దేవుని స్తోత్రం. ఆవిడ కొరకు ఎంతమంది సాక్ష్యం చెప్తారు.
హల్లెలూయా. ఆమేన్.
దేవుని బిడ్డలారా, మనమంటే ఇవాళ ఏదో సంస్థలు చూస్తున్నాం, కానీ ఎన్ని సంస్థలు ఆవిడ అన్నీ చూసేసింది. వాళ్ళు ఎవరెవరు ఏంటో ఎటువంటి మార్గాలు వెళ్తున్నా కూడా ఆవిడకి, కానీ తన ప్రార్థనా జీవితం మార్చుకోలేదు.
ఆమేన్. హల్లెలూయా.
ఎలాగో తెలుసా? దేవుడు పంపించాడు, దేవుడు కొరకే. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
రెండో విషయాన్ని మనం ఆలోచన చేస్తే అపోస్తుల కార్యాల పుస్తకంలో పౌలు గారి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. పదహారో అధ్యాయం చూడండి, పదహారో అధ్యాయంలో ఆరో వచనం నుంచి, ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళి మాసియా ముసియా దగ్గరకు వచ్చి బితూనియాకు వెళ్ళుటకు ప్రయత్నం చేశారు, కానీ యేసు యొక్క ఆత్మ.
వారు మాసియా దగ్గరకు వచ్చి బితూనియకు ప్రయత్నం చేశారు, కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు.
చూడండి, పౌలు గారు మిషనరీ యాత్రకి ఆయా ప్రదేశాలు వెళ్తూ ఉండేవాడు. ఈయన ఆలోచన వెళ్తుంటే దేవుని ఆత్మ అడ్డగించిందంట, వెళ్ళకో అక్కడికి, అంటే వేరే చోటకు నువ్వు వెళ్ళు. మనమేం కోరుకుంటామండి? మనకి సుఖవంతమైన ప్రదేశాలు మనం కోరుకుంటాం.
కష్టాలు నష్టాలు వచ్చి మనం ఏమాత్రం కూడా ఆలోచనలు పెట్టు. అప్పుడు అంటాడు, అటు తరువాత ముసియాను దాటిపోయి త్రోయకు వచ్చి అప్పుడు మాసిదోనియా దేశస్తులకు నిలిచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయం చేయమని తనను వేడుకున్నట్టు రాత్రి వేళ పౌలుకు, నువ్వు మాసిదోనియా దేశానికి వచ్చి సహాయం చేయి, నీ సహాయం మాకు చాలా అవసరం అని దర్శనం వచ్చింది.
అప్పుడు నీవు తనను రాత్రి దర్శనం కలిగెను.
సేవకుడికి ఏముండాలి? దర్శనం ఉండాలి.
దర్శనం ఉండాలి.
చెప్పండి, సేవకుడికి ఏముండాలి?
దర్శనం.
దర్శనం కలిగి సేవకు వెళ్ళాలి. దర్శనం కలిగి మన సేవకు, దర్శనం కలిగి పరిచర్య చేయాలి. దర్శనం లేకపోతే మన పరిచర్యలు కుంటుపడిపోతాయి. పిలుపు లేకపోతే మన పరిచర్యలు కుంటుపడిపోతాయి. కనుక దర్శనం ప్రకారంగా ఆయన వెళ్ళాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చూడండి దేవుని బిడ్డ, పదకొండు నుంచి మనం చదివినట్లయితే పన్నెండు నుంచి, మాసిదోనియాలో దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్యమైన ముఖ్య పట్టణమును రోమీయుల ప్రవాస స్థానమై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణంలో, ఏ పట్టణం అది? ఫిలిప్పీ పట్టణం. రోమీయులంటే మాటలండి యేసుప్రభు గురించి చెప్పనివ్వరు. ఏమండి, చాలా భయంకరమైన పరిచర్య. అక్కడికి వచ్చాడు, ముఖ్యమైన పట్టణానికి వచ్చాడు. ఆ పట్టణంలో విశ్రాంతి దినాన నదీ తీరమున మరి ప్రార్థన జరుగుననుకుని కూడి వచ్చిన కొంతమంది స్త్రీలతో మాట్లాడుచున్నప్పుడు ఉదారంగా తూయితారు పట్టణస్తురాలు ఉదారంగా అమ్ముకున్నట్టు ఆమె హృదయం దేవుడు తెరిచాడంటే వాక్యముతో తన హృదయాన్ని నింపుకుంది.
లూదియ.
దేవుడి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
అంటే ఎవరు ఆలోచన అది?
దేవుని
దేవుని ఆలోచన. ఎవరు విన్నారు? లూదియ వింది.
లూదియ.
అంటే ఆ దేశంలో ముఖ్య పట్టణమైన పట్టణ ఫిలిప్పు పట్టణంలో మొట్టమొదటిగా వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుని విని రక్షింపబడింది ఎవరంటే లూదియ కుటుంబం.
లూదియ.
ఎలాగ వింది వాక్యాన్ని? ఇక్కడ కొన్ని విషయాలు మన సంఘాల్లో కూడా చెప్పాలి. ఆమె అంటాది రక్షింపబడిన తర్వాత నేను నిజముగా ప్రభునందు విశ్వాసము గల దానని ఎంచితే మీరు నా ఇంటికి.
దయమని వచ్చి
కానీ పౌలు గారు వెళ్ళాడా?
లేదని తర్వాత
సేలు వెళ్ళాడా? ఇద్దరు వెళ్ళలేదు. పరిచర్యకి ముందు వెళ్ళి మనం ఏం చేస్తాం? ఇప్పుడే బాప్తీసం ఇచ్చి రమ్మంటే అలా పోతే ఏమని అనుకుంటారు, మన ఆలోచన తెలియదు. కానీ ఎవరి ఆలోచన నెరవేరుతుంది?
దేవుని
దేవుని ఆలోచన. అక్కడే మన సంఘాలు కొన్ని విషయాల్లో దెబ్బతింది. అందుకనే పెద్ద పెద్ద దైవజనులు యేసన్న గారు కానివ్వండి, లేదా సుధాకర్ గారు కానీ, ఇంకా పెద్దోళ్ళు ఏమంటుందంటే వెళ్ళిపోయే నీరు వెళ్ళిపోతూ ఉంటుంది, వచ్చే నీరు వస్తూ ఉంటుంది పట్టించి.
వస్తాయి
మనమేమనుకుంటామంటే పెద్ద సంఘాలు ఎక్కువైపోయినాయి కదా అలాగే చెప్తారు, మనమేమిటి ఉన్న ఆత్మ విడిపోతే ఏం చేస్తామని మనం నీరు గారిపోయి జావ గారిపోయి అలా మాట్లాడతాం తప్ప, కానీ ఈమె జీవితంలో దేవుడి కార్యాలు విశ్వాసం అంటే ఏంటో ఈ లూదియాను చూసి సంఘాలు తెలుసుకోవాలి.
చేస్తాను.
ఆ తర్వాత ఆయన అక్కడికి వెళ్ళి మనకు తెలుసు, ఒక దయ్యాన్ని వెళ్ళగొట్టినందుకు ఆయనకు వచ్చిన గొప్ప మర్యాద ఏంటో తెలుసు అంటే బెత్తాలతో కొట్టి జైలు వేసారు. మనకేం కావాలని కోరుకుంటాం? పొగడ్తలు కావాలి. ఈయన మంచి, మా పాస్టర్ గారు బాగా అట్టుపండు ఒలిసినట్టు వాక్యం అంటే ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, పొలాలు కొనుక్కోవాలి, అప్పులు తీరుకోవాలి, ఇదే సేవ అనుకుంటాం. కానమ్మా నువ్వు ప్రభువులో ఉంటే కష్టాలు, శ్రమలు, శోధనలన్నీ వస్తాయి అని చెప్తాం మనం? చెప్పం. కనుక ఆవిడ ఎప్పుడైతే అలాగుందో ఆవిడ అక్కడ పక్కన పెట్టి వెళ్ళారు, ఒక దయ్యాన్ని కూడా వెళ్ళగొట్టగలరు. తర్వాత అక్కడి నుంచి వాళ్ళు జైల్లోకి వెళ్ళాక ఊరుకున్నారంటే ఆ గాయాలతో పాటు పాటలు పాడితే చెరసాల పునాదులు, చెప్పండి ఏమైంది?
అదిరిపోయింది.
చెరసాల పునాదులు, చెరసాల నాయకుడు చంపుకోబోతుంది అయ్యా నీకే హాని,
చేసుకో. మేము ఇక్కడే
నేను శీల ఇక్కడ ఉన్నామన్నాడా, మేమందరము ఆ రాత్రి కుటుంబం అంతా రక్షింపబడి దేవుని ఆత్మ ద్వారా ఆటంకపరచబడి దేవుని ఆత్మ ద్వారా దర్శనం కలిగి సేవకి వెళ్తే కొన్ని కుటుంబాలను దేవుడు మనకు అప్పగిస్తాడు.
లేదండి, అందరం ఇక్కడే ఉన్నాం. ఆమేన్.
కొన్ని కుటుంబాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు.
హల్లెలూయా. చేస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని జ్ఞాని అని సులభం అంటాడు, హృదయాలోచనలు మనుషుని వశము, ఆ చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన దేవుడే మనకి చక్కని ప్రత్యుత్తరాల్ని. కనుక మనం ఏం కలిగి ఉండాలంటే, మాసిదోనియా దేశస్థుడు ఒకడు మాకు సహాయం చేయమని ఎలా దర్శనంలో కనబడి పౌలుతో చెప్పించాడో, మనకు కూడా దేవుడు కొన్ని సందర్భాల్లో సాక్ష్యం ఇస్తాడు. ఆ మనకి దర్శనాలు అనుకునే ప్రతి దైవజనుడు సేవకురాలు ఏం చేయాలంటే ప్రార్థన చేసి దర్శనాలు అది నిజమైందా అబద్ధమైందా అని కూడా క్లారిఫై దాన్ని స్థిరత్వం చేసుకో.
చూడాలి, చేసుకోవాలి.
అప్పుడు మన జీవితంలో ఏమైనా మనం కట్టగలము, అమ్మా ఏమైనా మనం సాధించగలం.
ఆమేన్. హల్లెలూయా.
కింద ఆయన చదివితే చూడండి, ముగిస్తాను నేను. ఒకని నడతలని వానికి దృష్టికి నిర్దోషములుగా.
వాని దృష్టికి నిర్దోషులుగా కనబడను కనబడెను.
చూడండి, మనం వెళ్ళే మార్గం మనకే నచ్చింది అనుకుంటాం అంతే, కానీ దేవుడు నడిపిస్తున్నాడా లేదా అనుకో మనం. చెప్పండి, దేవుడు నడిపిస్తున్నాడా లేదని అనుకో మనం. కానీ మనకు మనమే సమాధాన పడి దేవుడు లేకపోతే దేవుడు లేకపోతే మనం వెళ్తామేంటండి, దేవుడు లేకపోతే బండి వెళ్తుంది అనుకుంటాం, సరిపెట్టుకుంటాం. కానీ ఆ నడతలు స్థిరపరిచింది ఎవరు?
ఆయనేనండి.
దేవుడే స్థిరపరచాలి.
ఆమేన్. హల్లెలూయా.
చూడండి, పౌలు గారిని వెళ్ళమన్నాడండి మాసిదోనియాకి. మరి వాడ మీద వెళ్తున్నప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినాయి, ప్రమాదాలు.
చాలా
చావు బ్రతుకులు. ప్రభువా నువ్వు వెళ్ళమన్నావు, నాకేంటి ఒడిదుడుకులు, ఈ ప్రాణాపాయ స్థితి ఏంటని అడగాలి కదా. పౌలు గారు అడగలేదు. చెప్పండి, ఏం అడగలేదు? పౌలు గారు అడగలేదు. నువ్వెందుకు అడుగుతున్న కష్టాలకి, శ్రమలకి, బాధలకి ఎందుకు మనం ఇదవుతున్నావు? ఇహలోకపు శ్రమలు ఎన్నదగినవి, అవి ఎలాగొస్తాయో
చాలు.
అలాగే.
అలాగే వెళ్ళిపోతాయి. దేవుని స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
ఏమండి, చిగురాకు అలాగే ఉంటది, పండాకు ఏమవుద్ది?
రాలిపోతా.
అందుకే దేవుడు ప్రపంచంలో ఉన్న వృక్ష జాతులు, మొక్క జాతులు అన్నిటిలో దేంతో పోల్చలేదండి ఆయన. ఆ, దేంతో పోల్చాడు? ఖర్జూర వృక్షంతో దిన దినము నువ్వు మువ్వు వేయదు అన్నాడు.
వృద్ధి.
ఒకటి. రెండు, ప్రపంచంలో ఏ వృక్షజాతులు మొక్క జాతులతో పోల్చలేదు. రెండవ దేంతో పోల్చాడు? ఒలీవ మొక్కలతో. ఎందుకంటే దానికి చావు లేదు.
లేదు.
మూడవది దేంతో పోల్చాడు తెలుసు అంటే అంజూరపు చెట్లు. ఎందుకో తెలుసు అంటే అది వైద్యానికి ఉపయోగకరమైంది. అంటే నువ్వెప్పుడు నూతనంగా ఉంటావు, నువ్వెప్పుడు చిగురించి ఉంటావు, నువ్వెప్పుడు అనేకులకు ఆరోగ్యవంతమైన సేవకుడుగా నువ్వు ఉంటావు. అది హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
రెండవది దేవుని బిడ్డలారా, ద్రాక్షావల్లితో పోల్చాడు. ఎందుకో తెలుసు అంటే ఆ ద్రాక్ష రసము దేవుని యొక్క రక్తానికి, ఆ రక్తంలో కడగబడిన వాడు పరిశుద్ధుడిగా దేవుని మార్గములో నడిపించబడతారు.
సాధు నడుస్తారు. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నేను అంటాను, ఒకరిని నడతలనియు వాళ్ళకే నిర్దోషంగా ఆయన వెళ్ళే మార్గం. ఒకవేళ ఉదాహరణకి దానియేలు గారు నేను వెళ్తున్నాను అనుకోండి, ఆ శివరాజు గారు ఆ దారికి వెళ్ళకని తప్పని అనుకోండి, నేను ఫీల్ అయిపోయి ఎందుకు ఎలాగన్నాడు అని ఇంటికి వెళ్ళిపోయి పాస్టర్ గారితో చెప్పేసి ఇలా అన్నాడు దానియేలు గారు బుట్టకని ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం అని ఫీల్ అయిపోతూ ఉంటాడు. కానీ దేవుడు ఎందుకు చెప్పాడు మనం అనుకుంటామా?
దేవుడు అనుకోవాలి.
ఏమంటే దేవుడు ఎందుకు చెప్పామని అనుకుంటామా? నేను అంటాను, మన ఆలోచన కాదు, మన నడవడికి కాదు, ప్రభువు నడిపించినట్లుగా మనం నడిస్తే మా దేవుడు గొప్ప కార్యాలు.
చేస్తాడు.
ఒక మాట చెప్తాను నేను, ఇశ్రాయేలు ప్రజలకి మన్నా తిన్నంత సేపు ఎవడైనా చచ్చాడండి? ఏమండి, బండలో జలం తాగినప్పుడు ఎవడైనా చచ్చాడా? మరి వాళ్ళు అడిగింది పెట్టినప్పుడు ఏమయ్యారు? గొంతుకులో గెలకుండానే మనిషి అడిగింది తెచ్చుకుంటే అలాగ ఉంటుంది. దేవుడిచ్చింది తింటే ఆశీర్వాదకరంగా ఉంటుంది.
ఆమేన్. హల్లెలూయా.
ఏమండి, దేవుడిచ్చే వరకు మనం ఏం చేయాలట?
పెట్టి ప్రార్థించు.
కనిపెట్టాలి, కనిపెట్టాలి, కనిపెట్టాలి. మోషే అంటే అంతవరకు అంత త్యాగం చేసి వెళ్ళాడండి. కనాను దేశానికి మోషేతోనే పంపించాలా, కానీ యెహోషువతో ఎందుకు తీసుకెళ్ళాడు? ఇక్కడ రెండు మాటలు వాడాడు. బండతో మాట్లాడమంటే కొట్టాడు. తన ప్రజలను ఐగుప్తు శ్రమలోంచి బయటికి తీసుకొచ్చిన ప్రజలను ద్రోహులారా అన్నాడు. సంఘాలలో విశ్వాసులు అస్సలు ఏమనుకూడదండి మనం. వాళ్ళు ఎంత అలా తిరిగినా ఎదురు తిరిగినా ఏమనకూడదండి, అస్సలు అనకూడదు మనం.
మంచిగా
మనం చాలా ఎందుకో తెలుసా, వాళ్ళందరి కొరకు ప్రభువు రక్తం కార్చి కొనుక్కున్నాడు అది.
ఆమేన్. హల్లెలూయా.
అందుకుని చాలా జాగ్రత్తగా చూసుకో.
చాలా జాగ్రత్త. ఇదే ఒక్కోసారి భయం వేస్తుంది నాకు. అందుకనే సంఘములు ఎవరిని కూడా కొంత కసురుకోవడానికి కూడా భయం వేసేద్దాను ఒక్కోసారి. అలా కసురుకున్నప్పుడు మోషే గారు గుర్తొచ్చేస్తాడు నాకు. ఎందుకనంటే ఆయన కానాన్ దేశం చూశాడు తప్ప అడిగాడు. ఒకరి నడతలు వాళ్ళు మంచి అనుకుంటారు, కానీ నేను అంటాను, దేవుడు నడమన్న చోట నడిస్తే మన జీవితంలో అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు. చూడండి, ముగిస్తున్నాను. ఇంకంటాడు, యెహోవా ఆత్మలను పరిశోధించును.
పరిశోధించు.
నువ్వేం చేస్తున్నావో దేవుడు నిన్ను పరిశోధిస్తాడు.
నీ పనులు నీ పనుల భారం యెహోవా మీద
చూడండి, ఇంకా ఆఖరికి అంటాడు, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలం.
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
దేవుడికి అప్పగిచ్చే, దేవుడే చూసుకుంటాడు. చెప్పండి, దేవుడికి అప్పగిచ్చే. సంఘం చూడండి, పేతురు గారు జైలు వేశారని దేవుడి మీద భారం పెట్టి వాళ్ళు ప్రార్థన చేస్తారు రాత్రంతా. ప్రభుని అడుగు, ప్రభువా మా దైవజనుడు ఆయన మమ్మల్ని రక్షించుకున్నాడు, నీ ద్వారా నీ రక్తంతో మమ్మల్ని కడుక్కున్నావు, సంఘంగా కట్టావు, మా దైవజనుడు మా సువార్త చెప్తానికి లేదు, జైలు వేశాడు ప్రభా, విడిపించి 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 అంటే దేవదూతను జైలు పంపించాడు, జైలు తలుపులు తీశాడు, దేవదూత కూడా తీసుకొచ్చింది సంఘం దగ్గర.
ఆమేన్. హల్లెలూయా.
చూసారా, వాళ్ళ పని వాళ్ళు భారం ప్రభు మీద పెట్టారు. ఎవరి మీద పెట్టారు?
దేవుడు
దేవుడి మీద పెట్టారు. అది అంతే తప్ప వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రికమెండేషన్లకి ఈ పిల్ల రోదే అని చిన్నది.
చేయకూడదు.
చూడండి, మన పిల్లల్ని కూడా మందిరంలో తీసుకొచ్చి ఖాళీగా కూర్చోబెట్టి సెల్ ఇచ్చేయకూడదు. మనం సంఘాలు అయ్యే జరుగుతున్నాయి. రోదే అని చిన్నది ప్రార్థనలో ఉంది. దైవజనుని స్వరము గుర్తుపెట్టి దైవజనుడు చనిపోయాడు.
వినదు.
తన భారము దేవుని మీద పెడితే మన కార్యాలన్నీ కూడా ఆయనే.
ఆయనే చేస్తాడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే భారం పెట్టేస్తామంటే అర్థం ఏంటి?
ప్రార్థన చేయాలి.
పెట్టేసి కూర్చుని మనం తిరిగేస్తే వచ్చేదా?
రాదండి.
తగిన ప్రార్థన మనం, తగిన ఆ మొర మనం.
చెయ్యాలండి.
అందుకే కీర్తనాకారుడు అంటాడు, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
నిజముగా సమీపంగా
సమీపముగా తన భక్తుల కోరిక ఆయన నెరవేర్చు.
ఆయన నెరవేరుస్తాడు.
కనుక ఈ రోజున మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన ఆలోచనలు దేవుడు స్థిరపరచాలంటే దేవుని యొక్క దగ్గర మనం బాగా కనిపెట్టాలి. పౌలు గారు దేవుని ఆలోచన ప్రకారం వెళ్ళి రెండు కుటుంబాలను కట్టాడండి. ఒక దయ్యాన్ని వెళ్ళగొట్టాడు. ఆ ప్రాంతాల్లో సంఘాన్ని కట్టగలిగాడు. ఎవరి స్థానం అదంటే రోమీయులకు ప్రవాస స్థానం. చాలా భయంకరమైన ప్రజల మధ్యలో సంఘాన్ని కట్టగలిగాడు. అద్భుతాలు దేవుడు చేసి. యోన తన ఆలోచనతో వెళ్ళాడు, కానీ ఉపద్రవాల మీదకి అందులోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు. ఏమని? నా తలకి నాసుకు తగులుతుంది, నీళ్లతో కొట్టబడుతున్నాను, శ్రమలపై పాతాళానికి వెళ్ళిపోతున్నాను, భూమి గడియలేసి రావడానికి కూడా బయటకు అవకాశం, అయ్యా నన్ను క్షమించు, క్షమించు.
రాజు
మరి మీ సేవా పరిచర్యలండి సంఘాలు విశ్వాసులతో నింపడం కాదండి, ప్రభువు చేత నింపబడితే అది గొప్ప కార్యం. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఒక్క మాట చెప్పి నేను ప్రార్థన చేస్తానండి. మన ఉప్పాడ సముద్రంలో చాలా మందికి కలిగంత రేటు రాలేదండి, ఈ చేపకి వచ్చిందండి. పేపర్లో కూడా వచ్చింది. ఎన్ని లక్షలు అది ఇదంటారు. చూడండి ఎన్ని లక్షలు చూసారా? అన్నీ చెత్తకి వెళ్ళిపోయినాయి. కొన్ని కొన్ని ఏమో మనకి వారానికి పది.